Myna stories. ఒక ఊరిలో కాంతమ్మ, కనకయ్య అనే దంపతులున్నారు. వారి కొడుకు పవన్, కోడలు రేణుక. కాంతమ్మ చాలా పిసినారి. ఆమె పిసినారితనం కుటుంబ సభ్యులకు చాలా ఇబ్బంది కలిగించేది. ఇలా ఉండగా ఓ రోజు కాంతమ్మ బాగా తయారై పెద్ద క్యారేజ్ పట్టుకొని హాల్లోకి వస్తుంది. ఇదేంటండి మీరంతా ఇంకా ఇలాగే ఉన్నారు? త్వరగా బయలుదేరండి, అవతల భోజనాల టైం అయిపోతుంది.
కాంతం, నన్ను వదిలేవే, నేను రాను.
అత్తయ్య గారు, నేను కూడా రాను.
అమ్మా, నాది కూడా అదే మాట.
ఏంటి నాటకాలు ఆడుతున్నారా? ముగ్గురు కూడబలుక్కొని మాట్లాడుతున్నారు. అయితే నా మాట కూడా వినండి.
మాకు తెలుసులే నువ్వేం చెప్తావో. వారం రోజుల పాటు ఒక పూట భోజనం కట్ అంటావు, అంతే కదా?
వారం కాదు, మీ ముగ్గురికి నెల రోజులు 3 పూటలా భోజనం కట్.
అదేంటే మూడు పూటలా తినకపోతే చచ్చిపోతామే.
అందుకే ఒట్టి గంజే మీ మొహాన్ని పోస్తాను.
వద్దులేవే, నువ్వు ఆవేశపడి అలాంటి నిర్ణయాలేం తీసుకోవద్దు. నువ్వు చెప్పినట్టే చేస్తాం.
అవునత్తయ్య గారు, మేం కూడా మీ మాటే వింటాం, మీతో పాటు వస్తాం.
అవునమ్మా, పదా వెళ్దాం.
అలా రండి దారికి.
ఏమే, మనం వెళ్ళేది పిలవని పేరంటానికి. క్యారేజీలు కూడా తీసుకుని వెళ్తే ఏం బావుంటుందే?
అవునత్తయ్య గారు, నలుగురిలో పరువు పోతుంది.
అవునమ్మా, మేం చెప్పేది కాస్త విను.
చూడండి, మీరెంత చెప్పినా ఏం చెప్పినా నేను వినను. ఆస్తి ముఖ్యమా పరువు ముఖ్యమా అంటే ఆస్తే ముఖ్యమంటాను
ఒరేయ్, సూర్యుడు ఉత్తరాన్నైనా ఉదయించొచ్చు గాని మీ అమ్మ మారటం జరగని పని. ఏం చేస్తాం కోళ్ళ, ఇక మనకి తప్పేలా లేదు
అని అందరూ క్యారేజీలు పట్టుకొని పక్క ఊరిలో జరుగుతున్న పెళ్లికి బయలుదేరతారు. ఇరుగు పొరుగు వాళ్ళు వీళ్లని చూసి
ఒరేయ్, మన కనకయ్య కుటుంబం భోజనాలకు బయలుదేరిందిరా
అని నవ్వుకుంటారు. వారి మాటలకు సిగ్గుతో తలదించుకొని గబగబా అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. అలా చాలా దూరం నడుస్తారు. అమ్మో అత్తయ్య, నడిచి నడిచి కాళ్ళు తీపులు పుడుతున్నాయి, ఇక నా వల్ల కాదు, నేను నడవలేనత్తయ్యా అని కూలబడుతుంది రేణుక.
అవునమ్మా, కనీసం ఆటోకైనా వెళ్దామే, నడవలేక చస్తున్నాం.
ఏంటి ఆటోనా? మీకసలు డబ్బంటే లెక్క లేకుండా పోయింది. ఈ కొద్ది దూరానికి ఆటో ఎందుకు? ఒరేయ్, నీ పెళ్ళాన్ని నువ్వెత్తుకో.
ఏంటి, దాన్ని ఎత్తుకోవాలా? నా వల్ల కాదు. నేనే నడవలేక నడవలేక కాళ్ళు ఏడుస్తున్నా. కొద్ది దూరమే అని చెప్పి ఇప్పటికే 4 కిలోమీటర్లు నడిపించావు. ఇక నా వల్ల కూడా కాదు. అవసరమైతే ఆ గంజేదో తాగి పస్తులైనా ఉంటాను. నన్ను వదిలేవే, నీకు దండం పెడతాను.
సరే సరే, మీ ఏడుపు మొహాలు ఆపండి. అలాగే ఏ ఆటోనో బస్సో ఎక్కుదాం అని అందరూ రోడ్డు పక్కన కూలబడతారు. కాంతమ్మ మనస్సులో, ఇప్పుడేం చెయ్యాలి? ఛార్జీల ఖర్చు లేకుండా ఇక్కడి నుండి వెళ్ళటం ఎలాగబ్బా అని తీవ్రంగా ఆలోచించి ఆలోచించి ఒక ఉపాయం వేస్తుంది. ఒరే పవన్, మీ నాన్నకి గుండె నొప్పి వచ్చిందని చెప్పి అంబులెన్స్కి ఫోన్ చేయరా.
ఏంటే నాకు గుండె నొప్పి రావటం ఏంటే? దుక్కలా బానే ఉన్నా కదా.
మీకు సమాధానం కావాలా లేక నడవకుండా వెళ్ళటం కావాలా?
నడవకుండా వెళ్ళటమే కావాలి.
అయితే నోరు మూసుకొని నేను చెప్పినట్టు చెయ్యండి. అంబులెన్స్ రాగానే గుండె నొప్పి వచ్చినట్టు నటించండి.
అమ్మా, అది తప్పే, అలా చెయ్యకూడదు.
మరేం పర్వాలేదు, డబ్బులు ఊరికే వస్తాయా ఏంటి? గవర్నమెంట్ మన కోసం పెట్టిన ఈ ఫ్రీ సర్వీస్ వాడుకోకపోతే ఎలా అని అంబులెన్స్కి ఫోన్ చేసి అందులో పెళ్లి మండపానికి చేరుకుంటారు. అక్కడున్న ఓ పెళ్లి పెద్ద,
ఇదేంటి శుభమా అని పెళ్లి జరుగుతుంటే ఇలా అంబులెన్స్లో వచ్చారేంటి? ఇదిగో ఏమండి, ఏమనుకోపోతే ఒక్క మాట.
ఏంటండి?
ఎవరి తాలూకండి మీరు? ఇలా అంబులెన్స్లో వచ్చారేంటి?
మేము ఇది పెళ్ళికొడుకిల్లా పెళ్లి కూతురిల్లా?
పెళ్ళికొడుకిల్లే.
అవునా, అయితే మేము పెళ్లి కూతురు తాలూకాలేండి. కొంచెం వెరైటీగా ఉంటుందని ఇలా అంబులెన్స్లో వచ్చాం.
ఇదేం వెరైటీ, ఏదో తేడాగా ఉందే.
ఏంటండి ఏదో అంటున్నారు?
ఏమీ లేదండి, మీరు లోపలికి వెళ్ళండి.
ఇంకా బొమ్మల్లా ఇక్కడే నిలబడి చూస్తున్నారేంటి? పదండి పదండి అని లోపలికి నడుస్తుంది కాంతమ్మ. అత్తయ్యగారు, మనం పెళ్లి కూతురు తాలూకా అని చెప్పారు. మరి అమ్మాయి తాలూకా వాళ్ళొస్తే దొరికిపోతామేమో కదా. దొరికిపోతే పురోహితుడి తాలూకా అని ఏదో ఒకటి చెప్పొచ్చులే గాని ముందు భోజనాలెక్కడ పెడుతున్నారో ఏంటో కనుక్కోవాలి అని అటుగా వెళ్తున్న ఓ వ్యక్తితో, ఇదిగో బాబూ, భోజనాలెక్కడ పెడుతున్నారు?
అదిగో ఆ చెట్టు దగ్గర అక్కడ పెడుతున్నారండి.
పదండి పదండి, త్వరగా నడవండి అనుకుంటూ వెళ్తూ ఉంటారు. రేణుక కోపంగా భర్తతో, మిమ్మల్ని చేసుకునే బదులు ఓ దొంగను పెళ్లి చేసుకున్నా బావుండేది. దొంగతనాలు చేసుకుంటూ హాయిగా దర్జాగా బ్రతికేదాన్ని. నా కర్మ కొద్దీ మీ ఇంట్లో వచ్చి పడ్డాను.
సరేలేవే, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం, అమ్మ కోప్పడుతుంది, పద పద
అని భోజనాల దగ్గరికి వెళ్తారు. అబ్బో, ఎన్ని వెరైటీలో! ఈ క్యారేజీలు సరిపోవేమోనే, ఇంకో 2 క్యారేజీలు తెచ్చినా బావుండేది
తెస్తావు తెస్తావు, నీ పిసినారితనంతో చస్తున్నాం. ఎవరైనా పట్టుకుంటే పరువు పోతుంది, ముందు వచ్చిన పని చూడు.
అని నలుగురూ పెళ్లి భోజనం చేసి క్యారేజీల నిండుగా పెట్టుకొని ఇంటికి తిరిగి వస్తారు.
అమ్మాయి రేణుకా, ఆ క్యారేజీలు చక్కగా ఫ్రిడ్జ్లో సర్దిపెట్టు. ఇక వారం రోజులు మనకు తిండి ఖర్చు లేదు అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది కాంతమ్మ. ఏంటిది మావయ్య గారు, అత్తయ్య గారి పిసినారితనం వల్ల బోలెడాస్తుండి కూడా తినటానికి దిక్కులేని వాళ్ళలా బ్రతకాల్సొస్తుంది. అసలు అత్తయ్య గారు మొదట్నుంచి ఇలాగే ఉండేవారా?
లేదమ్మా కోడలా, మధ్యలోనే ఇలా మారిపోయింది.
కారణం ఏంటి మామయ్య?
మీ అత్తయ్యకి ఒకప్పుడు దేవుడి భక్తి ఎక్కువ. గుళ్ళు గోపురాలు బాబాలంటూ తిరుగుతుండేది. ఓసారి మీ అత్తయ్య పక్కింటి మంగమ్మతో కలిసి ఓ బాబా దగ్గరికి వెళ్ళింది. వాడొక దొంగ బాబా. డబ్బుల కోసం వాడు మీ అత్తయ్యకి ఏం చెప్పాడంటే,
ఏం చెప్పాడు మామయ్య?
అలా పైకి చూడమ్మా, ఫ్లాష్ బ్యాక్ కనిపిస్తుంది.
నమస్కారం స్వామి.
దీర్ఘాయుష్మాన్ భవ.
స్వామి, ఈరోజు మా భవిష్యత్తు గురించి చెప్తానన్నారు కదా.
తప్పకుండా తల్లి. మీ ఇద్దరి జాతకాలు చూశాను, అస్సలు బాలేదు. ధనలక్ష్మి చాలా ప్రమాదంలో ఉంది. మీరు జాగ్రత్త పడకపోతే అడుక్కు తినే పరిస్థితి వస్తుంది.
స్వామి, అలా అనకండి స్వామి. మీ భక్తులను కరుణించండి, మమ్మల్ని కాపాడండి. మాకా పరిస్థితి రాకుండా చూడండి స్వామి.
తప్పకుండా తల్లి. ఈ ప్రమాదం నుంచి బయటపడాలంటే ఒకే ఒక మార్గం ఉంది.
ఏంటి స్వామి అది?
ఆ ధనలక్ష్మి యంత్రం మీ ఇంట్లో పెట్టుకుంటే ఇల్లు వదిలి ఎక్కడికి పోదు.
అవునా స్వామి, అది ఎక్కడ దొరుకుతుంది?
దానికోసం మీరు శ్రమ పడాల్సిన అవసరం లేదు తల్లి, నా దగ్గర ఉన్నాయి. కాకపోతే కొంచెం ఖర్చుతో కూడుకున్నవి. రేపు పౌర్ణమి, మంచి రోజు. ధనం చెల్లించి ఈ యంత్రాలు తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో బీరువాలో పెట్టుకోండి.
అలాగే స్వామి.
ఇంకో విషయం బాగా గుర్తుంచుకోండి. ఇక నుంచి ప్రతి రూపాయిని చూసి చూసి జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. ధనలక్ష్మిని అస్సలు బయటికి వెళ్ళనివ్వకూడదు అని ఏవేవో చెప్పాడమ్మా ఆ స్వామీజీ. ఆ మాటలు మీ అత్తయ్య మనసులో బలంగా నాటుకుపోయాయి. అప్పటి నుంచి మీ అత్తయ్య చాలా పొదుపుగా ఖర్చు చేయటం మొదలుపెట్టింది. అలా కొన్ని రోజులకి ఆ బాబా అదృష్టమో మంగమ్మ దురదృష్టమో తెలియదు గాని మంగమ్మ వాళ్ళ ఆస్తి పోయి దివాళా తీసి రోడ్డున పడ్డారు. మీ అత్తయ్య ఆ బాబా మాటలను ఇంకా బలంగా నమ్మింది. తన భయం మరింతగా పెరిగిపోయింది. అప్పటినుంచి మీ అత్తయ్యకి ఈ పిసినారితనం అంటుకుంది.
అమ్మో, అత్తయ్య పిసినారితనం వెనక ఇంత కథ ఉందా?
అవునమ్మా,
లాభం లేదు మావయ్య, ఎలాగైనా మనం అత్తయ్య గారి భయం పోగొట్టాలి.
ఆల్రెడీ అలాంటి ప్రయత్నాలు ఎన్నో చేశానమ్మా, కానీ లాభం లేదమ్మా.
అప్పుడు మీరొక్కరే, ఇప్పుడు మనం ముగ్గురం ఉన్నాం కదా. ఎలాగైనా అత్తయ్య పిసినారితనం పోగొడదాం. నా దగ్గర ఓ మంచి ప్లాన్ ఉంది.
ఏంటమ్మా అది?
ఆ ప్లానేంటో తర్వాతి భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.